కన్యారాశి వారి మే నెల ఫలితాలను ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదములో జన్మించిన వారు కన్యారాశికి చెందేదనం. కన్యారాశి వారు ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను సులభంగా ఆకడతారు. వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. చిన్న చిన్న విషయాలకి ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. గౌరవ మర్యాదల కోసం పాటుపడతారు. ఇతరులు ఏ చిన్న మాట అన్న కూడా పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువే. కన్యారాశి వారికి శుభకాలమనే చెప్పవచ్చు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వ్యాపారాది రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అదేవిధంగా సమయపాలనతో పనులను పూర్తి చేస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. తోటి వారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. మీ యొక్క అంచనాలు నిజమవును. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బాధ్యతలు పెరిగిన అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. కొన్ని కీలక వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. అదేవిధంగా గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు.
ఉద్యోగ భవిష్యత్తు శుభంగా ఏర్పడడం. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటివారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. నైతిక విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా మేలైనటువంటి ఫలితాలు అందిన ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. చక్కటి ప్రణాళికతో సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ తగ్గుతుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి. దురాశ అత్యాశలను త్యజించాలి. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. సరైనటువంటి నిర్ణయాలను కీలక సమయంలో తీసుకుంటారు. మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం. అదేవిధంగా స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. గొప్ప ఆర్థిక ఫలితాలను సాధిస్తారు. పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండు బాకీలను వసూలు చేస్తారు. వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. పురోగతిని సాధిస్తారు. గౌరవ మర్యాదలు ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. సోదరుల నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది. ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దూరపు బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో అవరోధాలు తొలగున నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. మాట పట్టింపులు తొలగున వ్యాపార వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున నూతన వాహన యోగం ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన మిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అదేవిధంగా స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు.
సంఘంలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన, ఆప్తుల నుంచి పెట్టుబడులు అందిన, గృహ నిర్మాణ పనులను వేగవంతం చేస్తారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. కీర్తిని గడిస్తారు. అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులను సమయానికి పూర్తి చేస్తారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా అనుకూల సమయమనే చెప్పవచ్చు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడి విజయాన్ని సాధిస్తారు. ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఓర్పుతో వ్యవహరిస్తారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అదేవిధంగా ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. గౌరవ సత్కార్యాలు అందినం. అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారం ఆనందంగా సాగునం. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఆశించినటువంటి స్థానచలనాలు ఏర్పడిన, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ఇంటా బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వివాదాలను పరిష్కరిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.